తెనాలిలోని గంగానమ్మపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన సురక్ష హోమియో క్లినిక్ ని డిఎస్పి జనార్దన్ రావు ప్రారంభించారు. దీర్ఘకాలిక వ్యాధులకు హోమియో ఎంతో సురక్షితమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని హోమియో వైద్యం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులను నిర్మూలించవచ్చని డిఎస్పి జనార్దన్ రావు అన్నారు. గంగానమ్మపేటలోని సురక్ష హోమియో క్లినిక్ ప్రారంభించిన ఆయన నేటి కాలంతో పరిగెడుతున్న జీవన గమనంలో సత్వర నివారణకు అల్లోపతి మందులు వైద్యం తీసుకోవటం జరుగుతోందని, అలా కాకుండా హోమియో ద్వారా ఎలాంటి వ్యాధులనైనా నివారించుకోవచ్చని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా క్లినిక్ డాక్టర్ అనిల్ రాజ్ కుమార్ ను డిఎస్పీ జనార్దన్ రావు అభినందించారు. డాక్టర్ కె అనిల్ రాజ్ కుమార్ మాట్లాడుతూ హోమియోపతి వైద్యం అవసరం నేటి జనరేషన్ కి ఎంతైనా ఉందని అన్నారు. ఏ వ్యాధి అయినా హోమియో ద్వారా నివృత్తి చేసుకోవచ్చని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో the Buddhist Society of India Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి ఎండ్రపాటి అశోక్ కుమార్, కనపర్తి దాసు, కాకి దేవ సహాయం, టి నరేంద్ర, వీసా డేవిడ్ రాజ్ కుమార్, తూమాటి రాజశేఖర్, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
tenali గంగానమ్మపేటలో సురక్ష హోమ్ హోమియో క్లినిక్ ఓపెన్ చేయమని నన్ను పిలిచారు. చాలా గర్వించదగ్గ విషయం, సంతోషించదగ్గ విషయం. హోమియో అనేది దీర్ఘకాలిక రోగాలకి మనం సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నిరంతరం వాడుకుంటే మంచి మెడిసిను. దాని మీద నాకు అవగాహన ఉంది. మా ఫ్యామిలీలో కూడా హోమియో మెడిసిన్స్ వాడిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ప్రస్తుతం ఉన్న స్పీడ్ యుగంలో పేషెంట్స్ తక్కువయ్యి అలోపతికి వెళ్తారు, కానీ హోమియో అనేది బెస్ట్ మెడిసిను. tenali ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని హోమియో మందులు వాడి డాక్టర్ గారి దగ్గర మంచి.
tenaliలోని సురక్ష హోమియో క్లినిక్ ఓపెన్ చేసామండి. సో దీనిలో వచ్చేటువంటి దీర్ఘకాలిక రోగాలకి మనం ఆ, శాశ్వత పరిష్కారం ఇస్తాము. అండ్ హోమియోలో ఏంటంటే బెస్ట్ బెనిఫిట్, సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ ఇస్తూ ఉంటాము. అండ్ లాంగ్ టర్మ్గా ఉన్నటువంటి డిసీజెస్కి మనం పర్మనెంట్ క్యూర్ ఇస్తామండి. ఇది మన tenaliలోని గంగానంపేటలో సురక్ష హోమియో క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆ, సేవలను అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.